హలోలుయ్య ప్రేస్తలాడ్ ఎవ్రీవన్ ప్రియ సహోదరి సహోదరులారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను అందరూ గృహములకు చేరినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను దావిది గారు అంటారు కదా కీర్తన పదహారవ కీర్తన ఏడు ఎనిమిది వచనాల్లో నాకు ఆలోచనకర్త అయిన యహోవాను స్తుతించెదను రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది సదాకాలము యహో ఎందు నా గురి నిలుపుచున్నాను ఆయన నా కుడిపార్శ్వ ముందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అని నిజం కదా సర్వ శరీరులు ఈరోజు సురక్షితంగా ఆయన ఎందు ఉన్నారంటే అది కేవలము ఆయన ఇచ్చేటువంటి కృప మాత్రమే ప్రతిదినము ప్రతి రాత్రి నీవు నిద్రించుచున్నప్పుడు ఆయన నిన్ను దర్శించడానికి వస్తున్నారు నీ హృదయాంతరంగమును పరిశోధించువాడై ఉంటున్నారు ఆయన అప్పుడు నీవు దేవునికి ఏ విధంగా కనిపిస్తున్నావు నీ యొక్క హృదయంలో ఆయన పట్ల కృతజ్ఞత ఉన్నదా ప్రేమ ఉన్నదా మన కార్యముల పట్ల మన చేతి పనుల వల్ల ఆయనను ఒకవేళ బాధ పెట్టినట్లయితే మన హృదయంలో పశ్చాత్తాపం ఉన్నదా రాత్రి వేళ నన్ను దర్శించినప్పుడు ప్రభువా నా హృదయంలో నీకు ఇష్టమైనవి ఏమున్నాయో అయిష్టమైనవి ఏ ఉన్నాయో వాటన్నింటి కూడా నాకు తెలియజేయతండి అని మనము కృతజ్ఞతతో కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి అందరు కూడా ప్రార్థన చివరి వరకు ఏకీభవించండి ఒక్కొక్క సమస్య గురించి ప్రార్థిస్తున్నప్పుడు ఆమెన్ అని చెప్పండి ప్రియ సహోదరి సహోదరులారా మన దేవాది దేవుని పేరు ఆమెన అనువాడు అని కూడా ఉన్నది ఆయన ఆమెన్ అంటే అవునుగాక అని అవును అవునుగాక అన్న ఆ యొక్క పదములోనే సృష్టి అంతా సృజింపబడిందని జ్ఞాపకం చేసుకుందాం స్తోత్రము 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 పరిశుద్ధుడ మహోన్నతుడ మహాగణుడ సర్వ శక్తివంతుడ సర్వ అధికారి సర్వము మీద సమస్తము మీద అధికారి దేవా మీకు వందనాల స్థితులు స్తోత్రములు ప్రభువ ఈ ఉదయం నుండి సాయం సమయం వరకు ప్రభా నీరెక్క నీడలో కాచి కాపాడి ప్రభా క్షేమంగా మమ్మల్ని గృహంలోకి చేర్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా ఇదిగో నేను ఎవరైతే ఈ దినముని చూడలేకనైనా గతించిపోయినారో ప్రభావ అట్టి మా ప్రియులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా కోల్పోయిన కుటుంబాలకు ప్రేమను ఆదరణను దయచ్చేయని ప్రభా ఆ యొక్క ఖాళీ స్థలములో తండ్రి మీ యొక్క ప్రేమతో నింపి ఆ యొక్క హృదయ బాధను తీసివేయండి ఆయన ప్రయాణం చేర్చిన వారందరి ప్రయాణం క్షేమమును దయించేయని ప్రభా క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి ఈ దినం అంతట్లో ప్రభా మేము చేసిన ఆలోచనలో తండ్రి చేసే నిర్ణయాల్లో ఏవైనా తప్పులు ఉంటే ప్రభ వాటిని రేపటి దినం సరిదిద్దుకున్నట్టుకు కావాల్సిన జ్ఞానాన్ని దయించేయని ప్రభా ఈరోజు ఎన్ని ప్రమాదాలు అయితే ప్రభువా నాకు పొంచి ఉన్నాయో వాటి అన్నిటి నుండి కూడా ప్రభావ అద్భుతంగా ఆశ్చర్యకరంగా నన్ను కాపాడి సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి ఇక నా వెనక జరిగేటువంటి ప్రమాదాలు ఎన్ని పంచి ఉన్నాయో ప్రభు వాటన్నింటి నుండి కూడా దాన్ని నన్ను తప్పించారు నీకు వందనాలు ప్రభ నేను నా కళ్ళతో చూడకపోవచ్చు నాయన కానీ ప్రభా నేను అనుక్షణము ప్రభా నీ యొక్క కాపుదలను నాయన నీ దూతలను కావలి ఉంచి నన్ను కాపాడుకున్న విధానాన్ని ప్రభా గ్రహిస్తూనే ఉన్నందుకు నీకు నిజంగా వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి క్షేమంగా నా కుటుంబంతో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అయా ఎవరెవరైతే తండ్రి హాస్పిటల్స్ అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నారో గృహములలో తండ్రి వృద్ధుల్లో హాస్పిటల్ కూడా వెళ్ళలేక ఎంతమంది అయితే తండ్రి మొత్తపడుచు తండ్రి ఏసయ్య మూలుగుతూ తండ్రి వారి యొక్క బాధలతో వారి దిండు తడిసిపోతూ చెప్పుకోలేని బాధలు వేదనలతో ప్రభు వేసయ్య వారి అవసరాలు కూడా వారు తీర్చుకోలేక ఎంతమంది మూలుగుతున్నారు వారి యొక్క ప్రార్థనలు ఆలకించు ప్రభువ ఎవరు ఆఫాఫా వారిని ఎదుర్కో తండ్రి వారి పక్షమున తండ్రి వేసయ కార్యము జరిగించండి మరి కన్నిటిని తొరచండి ప్రభు స్వస్థపరచండి మీరు మాట సెలవిస్తే చాలయ్యా జరిగిపోతుంది ఆమెను నీకు స్తోత్రము తండ్రి గృహంలో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు బట్టి నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభు ఆయురారోగ్యాలు దయించేయండి ప్రభు మా యొక్క కుటుంబాలకు మా యొక్క బిడ్డలకు తండ్రి ఆశీర్వాదకరంగా వారిని ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభు మరి బలహీనతల్లో బలము దయించేయండి మరిన్ని మంచి దినములు వారిని చూచుటకుని కొన్ని సాక్షులుగా వారిని బ్రతికించండి ప్రభు అయా గృహంలో ఉన్నటువంటి చిన్న బిడలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను చదువులు ఎందు విద్య ఎందు బుద్ధి ఎందుకు జ్ఞానమందున దినదినాభివృద్ధి పొందటకు సహాయం చేయండి తల్లిదండ్రులు ఎందు భయభక్తులతో లోబడుతూ ప్రభు అని ఎందుకు భయభక్తులు తండ్రి శ్రద్ధ కలిగిన వారి బాల్యదనములందే మీ సృష్టికర్తను కట్టు తన స్మరణకు తెచ్చుకొనవన్న వాక్యాల ప్రకారం ప్రభు తల్లిదండ్రులకు జ్ఞానం ఇచ్చి నడిపించండి బిడ్డల పెంపకం పట్ల మంచి పేరెంటింగ్ టిప్స్ తండ్రి యేసయ్య వారు తండ్రి లాగున వారిని జ్ఞానముతో నింపండి కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి ప్రతి ఒక్క ఇళ్లాలను బట్టి ప్రతి ఒక్క గృహిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నానైనా స్త్రీ జ్ఞానముతో తన ఇంటిని కట్టుకునేటకు సహాయము చేయండి ప్రభు మాదిరికరమైన జీవితం జీవించుటకు భర్త పట్ల నమ్మకముగా ఉంటూ భర్త సంపాదన పట్ల నమ్మకముగా ఉంటూ బిడల పట్ల ప్రభ బాధ్యత కలిగి ఇంటి పనులన్నింటినీ బలము కలిగి చేతులతో బలము కలిగి పనిచేస్తూ ఇంటి పనులన్నింటినీ చక్కబెట్టుకొని ప్రతి వారి ప్రవర్తనయ్యేందు ప్రభావ చురుకు కలిగి ప్రతి వారి ప్రవర్తనయ్యేందు రాబట్టుటకు ప్రభు వారి పట్ల కావలిగలదై కుటుంబమును చక్కగా పరిపాలించుకున్నదై ఇంటి చుట్టూ ప్రార్థనతో కంచె వేసుకుంటూ నీ సన్నిధిని మోగరిల్లి కన్నీరు కారుస్తూ ప్రతి కన్నీటిలోనూ నీకు కృతజ్ఞతాస్థులు చెల్లిస్తూ ఒక మంచి మాదిరికరమైన తల్లిగా భర్తకు నమ్మకమైన మాదిరికరమైన భార్యగా కోడలిగా అక్కగా చెల్లిగా కూతురుగా తన పనులు తాను నిర్ణయించుకుని శక్తిని బలములు జ్ఞానం ఇచ్చి నడిపించు స్తోత్రము తండ్రి నీకు నైనా అలాగే కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పురుషుని బట్టి మీకు వందనాలు చేరుస్తున్నాను ప్రభు జ్ఞానము గల వారే నీకు మాదిరిగా ఉంటూ నాయన కుటుంబ వ్యవస్థను చక్కగా పరిపాలించుకునే జ్ఞానాన్ని దయచేయండి కష్టపడి పని చేస్తుండగా మంచి ఆలోచనలు ఇచ్చి నడిపించండి తను చేతి కష్టార్జితం విషయంలో తనే నమ్మకంగా ఉన్నటు సహాయం చేయండి ప్రతి ఒక్క రాబడి ఎందుకు నీకు నమ్మకంగా లెక్క చెప్పాలని వాళ్ళని ప్రభు మరి ఎటువంటి దాపరికము లేకుండా కుటుంబ వ్యవస్థను చక్కగా తన భార్యతో పంచుకుంటూ జ్ఞానం కలిగి తండ్రి బిడ్డల బా బిడ్డల ప్రవర్తన ఎందును వారి యొక్క చదువులు ఎందును కుటుంబంలో ఉన్న ప్రతి విషయం అందును బాధ్యత కలిగి నడుచుకుంటూ సహాయం చేయండి వారు బిజినెస్ చేస్తుండగా లేదా తండ్రి జాబ్ చేస్తున్న వారు రాకపోకల తోడుగా నడిపించండి భార్య పట్ల నమ్మకంగా ఉండటం సహాయం చేయండి మీరు ఇచ్చిన రిలేషన్షిప్లో తండ్రి మీకు లెక్క చెప్పాలని బాధ్యత కలిగినట్టుగా సహాయం చేయండి ఏ ఏ పురుషుడైతే ప్రభు ఎసాయి వ్యసనాలకు బానిసాయి ప్రభా రాగుడికి బానిసాయి వ్యభిచారకు బానిసాయి ఈ లోకం అంతా తండ్రి వాటిలో జొప్పించుకొని ఇంట్లో ప్రభు ఎసయ్య తన చూపిస్తూ బిడలు బాధ్యత లేకుండా భార్యను హింసిస్తూ ఎంతోమంది ఎంతోమంది ప్రభు వేసయ్య అటువంటి ప్రతి బిడను కూడా తండ్రి విడుదల ప్రకటిస్తున్నాము నాయన వారి సంఖ్యలన్నీ విడిపోవును గాక అటువంటి ప్రతి ఒక్క అపవాది తంత్రములు చీకటి శక్తులు వాళ్ళ నుంచి భారద్రాలు గాక స్వస్థ చిత్తులై నీ పారసిన కూర్చుని భాగ్యము దయచేయండి తండ్రి మరి ఏ స్త్రీ అయితే తండ్రి ఎసయ్య సాధారణ ఆలోచనతో పాపపు బ్రతకు బ్రతుకుచు భర్తకు అవిధి చూపిస్తూ ఎవరైతే తప్పుడు ఆలోచనతో అటువంటి వారిని బట్టి తండ్రి ఎసయ్య అయ్యా ఈరోజు దర్శించండి ప్రభు అటు వారి హృదయములు బ్రద్దలు కొట్టండి ఆయన పశ్చాత్తాపం వారి హృదయంలో కలిగి ప్రభువ నీ పట్ల నమ్మకంగా ఉండకు భర్త పట్ల నమ్మకంగా ఉండకు కుటుంబాన్ని కట్టుకొన కావాల్సిన ఇచ్చి నడిపించండి విడాకుల వైపు వెళుతున్న ప్రతి కుటుంబ వ్యవస్థను ప్రభుయ్య జ్ఞాపకం చేసుకోండి ప్రభావ కట్టండి మీ యొక్క క్షమాపణతో ప్రేమతో శాంతి సమాధానంతో కట్టండి తండ్రి మూయబడిన ప్రతి గర్భమును తెరవండి ప్రభా బహుమానముతోనూ స్వాస్థముతోనూ వారి యొక్క వడిని నింపండి ప్రభు నీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానము కలుగుటకు సహాయం చేయండి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభు అపేద విధవరాలు ప్రభు తన యొక్క కుమారులను పట్టుకొని ప్రభు నీ యొక్క సేవకుని యొక్క ఏడ్చి అప్పులన్నీ తీర్చగల సామర్థ్యం దైత్యమని అడిగినప్పుడు ప్రభు పాత్రలన్నీ కూడా నూనెతో నింపబడినట్లుగా మీరు చూపిన కృపను బట్టి తండ్రి అసయ అట్టి కృప తండ్రి ఈరోజు అప్పులున్న వారందరి మీద విస్తరింపబడిన గాక అటు ఆశీర్వాదం వారి తలల మీదకి దిగి గాక అప్పులన్నింటినీ తీర్చగల సామర్థ్యమును దయచేయండి వారి జీవితాల్లో మిగులును దయచేయండి సమృద్ధిని దయించేయండి ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి తండ్రి వారే అప్పించినట్లుగా వారిని హెచ్చించండి తలగా ఉంచండి పైవాడిగా ఉంచండి తండ్రి మీకు వందనాలయ స్తోత్రాలయ్య కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి న్యాయమును జరిగించండి ప్రభా మీరే వారికి న్యాయాధిపతి అయి వారి పక్షమునగా వ్యాజ్యం అనండి వేదవరాలి పక్షముగా వ్యాధ్యం అనండి తండ్రి సహాయం చేయండి తండ్రి తల్లిదండ్రులు లేని బిడల పక్షముగా తండ్రి వ్యాజ్యం అనండి ప్రభావ వారికి తల్లిదండ్రి వినియోగ కనుక ప్రభాని సంరక్షణలో వాళ్ళు అందరుగాక తండ్రి పరిచయం అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి అనేక చోట్ల వాక్యము కరువవుతున్నది ప్రభా అటువంటి చోట్ల విత్తబడటకు సహాయం చేయండి ప్రభా సంఘ కాపులు మిషన్లు ఏమైందిస్తున్నాం ప్రతి సేవకుని దీవించి ఆశీర్వదించండి తండ్రి పరిచయం అంతటి నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి ఫలింపచేయండి అడిగినవన్నీ పొందుకున్నామని ప్రభా మీ సన్నిధిలో మా యొక్క చింతలన్నీ వదిలివేస్తూ ప్రభా ఈ రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచున్నగా ప్రవ్వా మీరు వారిని దర్శించు మీ దేవుతలను పంపి కావలి ఉంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి దినం కొరకు కావలసినటువంటి శక్తిని ధైర్యాన్ని బలమును నింపి మరింత ఉత్సాహంతో మరింత జ్ఞానంతో మరేక రోజులో నిన్ను స్వాగతించుకొని ఉదయాన్నే లేచి నీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించుకొని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచ్చున నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమతండ్రి ఆ మేన్ గాడ్ బ్లెస్ ఆల్ Have a peaceful sleep. Good night all.